హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Renee pore minimising sunscreen. ఇది అమెజాన్లో 950 మెంబర్స్ కొని 4 రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే ఇది సేల్స్ ఎక్కువగా ఉందండి. రీజన్ అక్కడ కంటే ఫ్లిప్కార్ట్లోనే 50 ml 224 రూపీస్తో తక్కువగా మనకు అందుబాటులో ఉంది. ఫ్లిప్కార్ట్లో 4.4K పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2.4K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో మొదట చూసినప్పుడు 6th ప్లేస్లో ఉందండి. ప్రజెంట్ 11th పొజిషన్లో ఉంది. బ్యూటీ ర్యాంకింగ్లో అయితే 85th పొజిషన్లో ఉంది. మిగతా అన్ని సన్ స్క్రీన్స్ లాగానే ఇందులో కూడా PA4+ ఫార్ములాతో ఉంది. దీనిలో మొదటి ప్రత్యేకత అంటే SPF 70 ఉందండి. అన్ని సన్ స్క్రీన్స్ లాగానే ఇది కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్స్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ఈ సన్ స్క్రీన్ మరో స్పెషాలిటీ అంటే ప్రత్యేకించి పోర్ ట్రీట్మెంట్ కోసం తయారు చేయబడింది. సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ పోర్స్ ని మినిమైజ్ చేస్తుంది. ఈ sun screen all skin type వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్ గా అబ్జార్బ్ అవుతుంది, no white cast, non greasy ఫార్ములాతో తయారు చేయబడింది. ప్రోడక్ట్ లోని ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే 2% నియాసినమైడ్ ఉంది. ముందుగానే చెప్పుకున్నట్టు పోర్స్ ని మినిమైజ్ చేయడంతో పాటు ఇన్ఫ్లమేషన్, రెడ్నెస్, డార్క్ స్పాట్స్ ని రెడ్యూస్ చేస్తుంది, రింకిల్స్ ని రిమూవ్ చేస్తుంది. ఇక 2% పెప్టైడ్ ఉంది. ఇది స్కిన్ బ్యారియర్ ని స్ట్రెంథెన్ చేస్తుంది, రింకిల్స్ ని రిమూవ్ చేస్తుంది. చివరగా ఇందులో 3% multi vitamins, vitamin A, C and E ఉంది. మన స్కిన్ ని డీప్ గా నరిష్ చేసి బ్రైటన్ స్కిన్ ని ఇస్తుంది. అంటే sun screen benefits pores minimise చేయడంతో పాటు స్కిన్ ని నరిష్ చేసి బ్రైటన్ చేస్తుంది. యాంటీ ఏజింగ్ క్రీమ్ లాగా కూడా పనిచేస్తుంది. పవర్ ప్యాక్డ్ సన్ స్క్రీన్ ఒక రేడియన్స్ షీల్డ్ లాగా ఉంటూ ఎవ్రీడే యూస్ కి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుందని తెలియజేస్తున్నారు. క్రీమ్ తీసుకుని ఫేస్ కి, నెక్ కి అప్లై చేసిన తర్వాత పూర్తిగా అబ్జార్బ్ అయ్యేంత వరకు మసాజ్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ 4 to 6 hours కి అప్లై చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటుందట. ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్ విషయానికి వస్తే 5 star 56%, 4 star 18%, 2 star 5%, 1 star 11% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 153 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 66 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, waste of money, disappointed, worst product ఇలాంటి రీజన్స్తో అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 26 మంది రాశారు. తర్వాత ట్యూబ్ ఎంటీగా ఉంది అంటే ప్రోడక్ట్ చాలా తక్కువ ఉందని దాదాపు 10 మంది రాశారు. కాస్ట్లీ అని ఇద్దరు, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని ముగ్గురు రాశారు. మిగిలిందంతా 1 1 రీజనేనండి, అవి నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయి. ఎఫెక్టివ్ సన్ స్క్రీన్ అని రాశారు, హై ప్రొటెక్షన్ ఇస్తుందని, స్కిన్ ని స్మూత్ గా చేసిందని, వర్తి ప్రోడక్ట్ అని ముందుగా చెప్పినట్లు ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లోనే తక్కువతో ఉంది.
రాశారు.
ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.